పరిపూర్తి అవగాహనను ఈ జ్ఞానం మనకు కలుగ చేస్తుంది. You can see it without worshipping. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఈ జ్ఞానం వెనకాల ఉన్న ఈ జ్ఞానం చెప్పడం వెనకాల ఉన్న ముఖ్య కారణము, మీరు మీ ఇంట్లో ఉన్న ఫొటోస్ తీసేసి ఏలియన్స్ గ్రహాంతర వాసుల ఫోటోలు పెట్టి వాళ్ళని పూజించమని కాదు. You can see it without worshipping. నువ్వు వాళ్ళని ఎలా చూస్తావు? పూజించే ధోరణిలో చూడవు. వర్షిప్, వాళ్ళ పాదాల మీద పడి నువ్వే మాకు దిక్కు. ఇప్పటిదాకా మనం దేవుళ్ళని నమ్ముకున్నాము, మాస్టర్స్ ఆస్ట్రో మాస్టర్స్ నమ్ముకున్నాం, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏలియన్స్ ని వర్షిప్ చేయాలా సార్ అని చెప్పి అంటారేమో మీరు. అలా కాదు. You can see it without worshipping. నువ్వు వాళ్ళని పూజించనవసరం లేకుండా చూస్తావు. Without making yourself special.
hi friends, తరచూ తుమ్ములా?
ఇది ఇంకా important.
అయితే ఈ వీడియో మీకోసమే.
Without making yourself special.
వాతావరణం మారినప్పుడు తరచుగా తుమ్ములు రావడం ఒక సాధారణ లక్షణం.
వాళ్ళని కలుసుకున్నావు కదా అని చెప్పి నిన్ను నువ్వు ప్రత్యేకంగా చూడవు.
కానీ కొన్నిసార్లు ఈ లక్షణం తీవ్రంగా ఉంటుంది. కొంతమంది దీనిని తేలిగ్గా తీసుకుంటారు.
అంటే ఇది దీని వెనక అర్థం చేసుకోవాలి మనం.
ఇది దుమ్ము, అలర్జీ లేదా వాతావరణ మార్పు వల్ల కలిగే అలర్జీ అని అనుకుంటారు.
ఇప్పుడు నీ ముందు ఒక ఏలియన్ ప్రత్యక్షం అయిపోయి నీతో డిన్నర్కి వచ్చి నీతో టీకి వచ్చినా కూడా వాళ్ళని కలిసాము కదా అని చెప్పి నువ్వు నిన్ను నువ్వు ప్రత్యేకమైన వాడిగా గుర్తు పెట్టుకోవు.
కానీ మీరు ప్రతిరోజు పదే పదే తుమ్ముతూ ఉంటే అది అలర్జీ మాత్రమే కాదు, బలహీనమైన రోగనిరోధక వ్యవస్థకు సంకేతం కూడా కావచ్చు. రోగనిరోధక కణాలు బలహీనంగా లేదా అతిగా చురుగ్గా ఉన్న వ్యక్తులు అలర్జీల కారణంగా ఎక్కువగా తుమ్ముతారు.
అంటే ఒక సాధారణ విషయం అయిపోతుందండి ఇది. నువ్వు నీ పక్కన ఉన్న ఇప్పుడు నువ్వు నీ పక్కింటి వాడిని నువ్వు కలిసావు, నీ పక్కింటి వాడిని కలిసి మాట్లాడినంత మాత్రాన, వాడితో డిన్నర్కి వెళ్ళినంత మాత్రాన నువ్వు స్పెషల్ గా ఫీల్ అవ్వవు కదా, నువ్వు గ్రేట్ గా ఫీల్ అవ్వవు కదా.
అల్లం రసాన్ని తేనెతో కలిపి తీసుకోవడం వల్ల అలర్జీలు తగ్గుతాయి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎలా ఫీల్ అవుతావు?
Thank you.
simple, సాధారణంగా it's natural గానే ఫీల్ అవుతావు. అలాగే ఈ జ్ఞానం నిన్ను ఏలియన్స్ భయం లేకుండా చేస్తుంది, ఏలియన్స్ ని పూజించవలసిన అవసరం లేకుండా చేస్తుంది, ఏలియన్స్ ని కలవడం వల్ల నువ్వు ఒక స్పెషల్ పర్సన్ గా లేకుండా చేస్తుంది. అంటే ఒక సాధారణంగా జరుగుతుంది. నువ్వు రోజు నీ ఇంట్లో వాళ్ళని, నీ ఫ్రెండ్స్ ని, నీ బాస్ ని వాళ్ళని ఎలా కలుస్తుంటావో, ఈ జ్ఞానం నేర్చుకున్న తర్వాత నువ్వు ఆ అద్భుత ఆత్మీయ ఆధ్యాత్మిక సహోదరుల్ని కూడా అంత సహజంగానే కలుస్తుంటావు. నువ్వు అంత సహజత్వాన్ని తీసుకుని వస్తుంది ఇది. చూడండి ఎంత బాగుందో.